రవ్వ లడ్డూను మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా నేను చెప్పినట్లు ఒక్కసారి చేసి చూడండి. నెల రోజుల పైన నిల్వ ఉండడమే కాకుండా ఫస్ట్ రోజు ఏ విధంగా అయితే ఫ్రెష్గా ఉంటాయో చివరి వరకు కూడా అదే విధంగా ఫ్రెష్గా టేస్టీగా కూడా ఉంటాయి. 2 కప్పుల సూజీ రవ్వకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరిని రవ్వలో యాడ్ చేసి మంచిగా కలిసేలా కలుపుకుంటున్నాను. ఇక్కడ పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న రవ్వను కూడా ఇందులో యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ లేదా సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మనకు రవ్వ ఫ్లేవర్ వస్తుంది. కలర్ చేంజ్ అయ్యి మంచి రవ్వ ఫ్లేవర్ వచ్చేటప్పుడు ఈ రవ్వని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనము 2 కప్పుల రవ్వ 1 కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, దీనికి 1 బౌ చక్కెర యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్, కొద్దిగా అంటే 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని చక్కెర కరిగే వరకు కరిగిన తర్వాత ఇలాచి పొడి వేసుకోవాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా తీగ పాకం వచ్చే విధంగా చూసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవడమే. ఈ విధంగా లడ్డూలు చుట్టుకునేటప్పుడు చేతికి కొద్దిగా నీళ్ళ పదం చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలు చుట్టుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు చుట్టుకోవద్దు. మొత్తం చల్లారిన తర్వాత కూడా కొద్దిగా స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ లడ్డూలు చుట్టుకోవచ్చు. ఈ విధంగా చేసిన లడ్డూలు నెల రోజుల పైన నిల్వ ఉండడమే కాకుండా పైన ఏ విధంగా ఉంటుందో లోపల కూడా అదే విధంగా ఉంటుంది. ఒకసారి ట్రై